జమ్మికుంట పట్టణ బిజెపి పార్టీ అధ్యక్షునిగా ఎన్నికైన కొలకాని రాజును బీజేపీ శ్రేణులు ఘనంగా సన్మానించారు. ఈ మేరకు జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద బీజేపీ శ్రేణులు నూతనంగా బీజేపీ జమ్మికుంట పట్టణ శాఖ అధ్యక్షుడిగా ఎన్నికైన కొలకాని రాజును శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొలకాని రాజు మాట్లాడుతూ నియామకానికి కృషి చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్, జిల్లా అధ్యక్షులు గంగాడి తిరుపతి రెడ్డికి, స్థానిక బీజేపీ శ్రేణులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రానున్న జమ్మికుంట మున్సిపల్ ఎలక్షన్లో 30 వార్డుల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు.
భారత్ మాతా కీ
భారత్ భారత్ మాతా కీ.
రోజు నా మీద నమ్మకంతో కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మరియు మా జిల్లా అధ్యక్షులు గంగడి కృష్ణారెడ్డి గారు, కోమల ఆంజనేయులు గారు, కన్నెబోయిన ఓదెలు గారు, బాస సత్యనారాయణ గారికి, ముఖ్యంగా మా జమ్మికుంట పట్టణంలోని బూత్ అధ్యక్షులందరికీ, సీనియర్ నాయకులందరికీ, మా సంపదరావు గారికి, ఆకుల గారికి, జీడి మలేశన్న గారికి, మా ఇటుకల స్వరూపక్క గారికి, మా తోటి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీర్వాదం వల్లనే నాకు ఈ బాధ్యత వచ్చింది. ఇది బాధ్యత అనుకుంటున్నా తప్ప పదవి కాదు. మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో 30 వార్డులలో 30 వార్డులు గెలవడానికి మనం అందరం బూత్ వైజ్గా కష్టపడదామని ఈ సందర్భంగా పిలుస్తున్నాం.